అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఈవేళ ధర్మవ్యాధోపాఖ్యానంలో చివరి అంశమును కొనసాగించవలసి ఉన్నది. అనంతరము సత్య ద్రౌపది సంవాదం చెప్పుకుంటాం. తరువాత ఘోషయాత్ర ప్రారంభం అవుతుంది. కామ్యకవనానికి తీర్థయాత్రలు చేసిన తరువాత తిరిగి వచ్చారు పాండవులు. పాండవులు కామ్యకవనానికి చేరుకున్నారు అన్న వార్త తెలిసి వారిని చూడటం కోసం శ్రీకృష్ణ పరమాత్మ దయచేశాడు. శ్రీకృష్ణ పరమాత్మ వచ్చి పాండవుల యోగక్షేమములు బహిరంగముగా కూడా తెలుసుకున్నాడో లేదో, తెలుసుకొనటం పూర్తి అయినదో లేదో, మార్కండేయ మహర్షి వచ్చాడు. మార్కండేయ మహర్షి వచ్చి పాండవుల శ్రేయస్సుకు అవసరమైన జ్ఞాన విషయములను ఆయన చెబుతా చెప్పటానికి సంసిద్ధుడై వచ్చాడు. అది గమనించే మార్కండేయ మహర్షి వచ్చిన వెంటనే వచ్చిన నారద మహర్షి, మీరేదో చెబుదాం అనుకుంటున్నారు, పాండవులకు ఉపయోగించే విషయాలు మీరు చెప్పవలసింది, మీకంటే ఉత్తములైనటువంటి వారు లేరు, వారిని అనుగ్రహించటానికి వచ్చారు కనుక అని నారద మహర్షి చెప్పాడు. నారద మహర్షి కోరినా వినవలసిన వాడు, ఆ వాక్యముల వల్ల ఫలమును పొందవలసిన వాడు ధర్మరాజు గారు. కనుక ధర్మరాజు గారు కూడా అలభ్యులైనటువంటి మహానుభావులు నా మీద అనుగ్రహంతో దయచేశారు. మాకు అవసరమైనటువంటి విషయములు ఏమి తమరు సెలవిస్తే మేము బాగుపడతామో ఆ విషయములు మీరు చెప్పవలసినది అని అడిగాడు. అడిగితే అనేక విషయములు మార్కండేయ మహర్షి సెలవిచ్చి ప్రసక్తానుప్రసక్తముగా వచ్చిన స్త్రీ మాహాత్మ్యము, స్వధర్మ ఆచరణము, మాతాపితరులలో ఎవరు విశిష్టులు, వారి సేవ చేయటం ఎందుకు అవసరము, చేసినందువల్ల ప్రయోజనం ఏమిటి, ఈ అంశములు వివరించవలసినది అని ప్రత్యేకించి ధర్మరాజు గారు ప్రశ్నిస్తే ధర్మవ్యాధోపాఖ్యానాన్ని వివరిస్తున్నారు. మనము చదివేటటువంటి చదువు, చెప్పుకునేటటువంటి మాటలు, చేసుకునేటటువంటి పనులు ఇవి కలిసి ఉంటే అంతకంటే ఆనందమైంది, అవసరమైనది మరొకటి ఉండదు. ధర్మవ్యాధుడు కౌశికునికి అనేక విషయములు చెప్పాడు. ఒక్కొక్క విషయమే ధర్మవ్యాధుడు చెబుతూ ఉంటే ఆశ్చర్యపోవడం కౌశికుని వంతవుతున్నది. చేసే పనేమో మాంస విక్రయం, చెప్పే విషయమేమో బ్రహ్మ విద్య చెబుతున్నాడు. బ్రహ్మ విద్య మాత్రమే కాదు, దివ్య జ్ఞానంతో ఇతడు ఎవరో తెలిసిపోయింది, ఇతని పూర్వ విషయం ఏమిటో తెలిసిపోయింది, ఇతనిని పతివ్రత పంపించినది అన్న సంగతి తెలిసిపోయింది. ఈ విషయములన్నీ ఆయన చెబుతూ ఉంటే పరమాశ్చర్యపోతున్నాడు కౌశికుడు. ఆశ్చర్యపోతూ మధ్య మధ్య ప్రశ్నలు వేస్తూ వచ్చాడు.
వేసిన ప్రతి ప్రశ్నకు కూడా పరమ నిపుణముగా సమాధానం చెబుతున్నాడు ధర్మవ్యాధుడు. పాపం కుర్వన్ పాపవృత్త పాపస్యాంతం నగచ్చతి తస్మాత్ పుణ్యం యతేత్ కర్తుం వర్జీ వర్జయేత చ పాపకం అని ఒక అంశము చెప్పాడు. మనిషిట పాపమే చేస్తూ పాపపు నడవడి కలిగి కాలం గడుపుతూ ఉంటే పాపస్యాంతం నగచ్చతి. ఈ ఎన్ని పాపాలు చేస్తాడో చెప్పడానికి వీలు లేదుట, వాటిల్నే చేసుకుంటూ పోతూ ఉంటాడు అలాగా. అందువల్ల పుణ్యం యతే కర్తుం, పవిత్రములైన కార్యములు చేయటానికి మానవులు ప్రయత్నించాలి, పాపకార్యములను విడిచిపెట్టడానికి ప్రయత్నం చెయ్యాలి అన్నారు. ఇది గొప్ప మనోధర్మ విషయం. ఇప్పుడే మనకు యతీంద్రుల వారు చెప్పి వెళ్ళారు. తెలుసుకున్న విషయములను ఆచరించడం అనేది ముఖ్యము అని. వినటము, వినిన దానిని అవగతి చేసుకొనటము, అవగతమైనటువంటి దానిని ఆచరణలోనికి తెచ్చుకొనటము అవసరము అని చెప్పారు. దానికి అభ్యాసం ఏ విధముగా అంటే, ఏది చేస్తూ ఉంటే అది విడిచిపెట్టలేని స్థితిలో మానవుడు ఉంటాడు. ఇంకా కొంచెం మనకి బాగా అర్థమైన అర్థం అయ్యే స్థితిలో మనం చెప్పుకోవాలి అంటే, ఏది అలవాటైపోతే ఆ పని చేస్తూ ఉంటాడు. అలవాటు అనేది జీవితంలో చాలా ముఖ్యమైనది అవుతుంది. కనుక ఆ చేసుకునే అలవాటు మంచి అలవాటు చేసుకోవాలి అని. పాపం చేయడం ఏదో కారణంగా అలవాటైంది, వాడికి పాపకార్యమే సహజముగా కనిపిస్తుంది, వాడి నడవడంతా పాపభూయిష్టం అయిపోతుంది. ఇక అలాగ పాపకార్యములు చేస్తూనే ఉంటాడు. కనుక సుకృత కార్యములు చేయటానికి ప్రయత్నించాలి అని, పుణ్యకార్యములు చేయటానికి ప్రయత్నించాలి అని. మనమేం చేయగలం అని అనుకోవటానికి లేదుట. ఒకనాడు చిన్న పని తోటి ప్రారంభిస్తే ఇది క్రమక్రమముగా అలవాటు అవుతుంది. మంచి పని చేయటం అలవాటు చేసుకోవడము కొంచెము కొంచెముగా ప్రారంభించాలి. అలాగే చెడు పని విడిచిపెట్టడానికి కూడా కొంచెము కొంచెముగా విడిచిపెట్టడం ప్రారంభించాలట. ఒక్కసారి చాలా మంది ముక్కుబోడం పీల్చేవాళ్ళు, సిగరెట్లు తాగేవాళ్ళు, ఇంకా ఏమైనా పుచ్చుకునేవాళ్ళు, వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఈ వేళతోటి నేను మానేస్తాను అని ముక్కుబోడం డబ్బా అవతల పారేస్తూ ఉంటారు, చుట్ల కట్ట అవతల పారేస్తూ ఉంటారు. అది సరైన పద్ధతి కాదు. మళ్ళీ మర్నాడు ఇంకో కొత్తది కొనుక్కోవాల్సిందే, మర్నాడే కొంటారు మళ్ళీ.
రోజుకు పది పెట్లు కాల్చేటటువంటి వాడు ఒక్కొక్క సిగరెట్ మానడంతో కనుక ప్రారంభిస్తే క్రమంగా ఒక సిగరెట్ కూడా కాల్చనటువంటి దశ వస్తుంది. అలాగే ఏ కార్యమైనా, అలాగే ఉత్తమ కార్యములు ఉత్తమ కార్యములు చేద్దాం అనుకున్నప్పుడు కూడా ఒక్కసారే ఇక మనం మిగిలినవన్నీ విడిచిపెట్టేసేసి సత్కార్యములు చేద్దాము అని కూడా అనుకోకూడదట. అది మన్నేటటువంటి అలవాటు కాదు. క్రమక్రమముగా చిన్న చిన్న కార్యములు కొంచెము కొంచెముగా మంచి చేయడం ప్రారంభిస్తే చేయవచ్చును. మేము చదువుకునేటప్పుడు, ఇప్పుడు మా యతీంద్రుల వారు చెప్పారే, కొవ్వూరులో సంస్కృత కళాశాలలో చదువుకున్నాం. మా గురువు గారు కేసిరాజు అప్పారావు గారు అని ప్రిన్సిపాల్ గా ఉండేవారు. వారు గాంధీ మహాత్ముని ఆశ్రమంలో స్వయంగా ఉండి బళ్ళారి జైలులో స్వాతంత్రోద్యమంలో క్లాసు ఖైదీగా కూడా కొన్ని సంవత్సరములు గడిపిన మహానుభావులు ఆయన. అందుకని మంచి విషయములు విద్యార్థులకు అలవాటు చేయాలని ఆయన ప్రయత్నం చేస్తూ ఉండేవారు. చుట్టుపక్కల రాజమండ్రి కానీ ఎక్కడికి కానీ ఒక మహానుభావులు వచ్చారు అంటే ఏదో విధంగా మా కళాశాలకు వచ్చేటట్టుగా చేసేవారు. ఓసారి ఆయుర్వేదపు వైద్యులు ఎందుకో సంచార కార్యక్రమం ప్రారంభించారు. వైద్య విషయములు, ఆరోగ్య విషయములు ప్రజల్లో ప్రచారం చేయాలి అని. ఆయన కాఫీ తాగడం చాలా దురలవాటు, అంచేతన అది మానేసేయండి ఎవరికైనా అలవాటు ఉంటేను అని చెప్పారు. ఆవేళ అక్కడ మాట్లాడిన డాక్టర్ గారు నాకు బాగా జ్ఞాపకం. కాఫీ తాగడం మానేయడం ఎలా సాధ్యం అవుతుంది అంటే ఒకరోజు మానేయొద్దు అన్నాడు. కాఫీ తయారు చేసేటప్పుడు ఏదో ఇంత పొడి అని దాంట్లో వేస్తూ ఉంటారు కదా, ఒక పావు చెంచా తగ్గించండి, ఎంత వేస్తూ ఉంటారు, మర్నాడు ఇంకొక పావు చెంచా, అలాగా క్రమక్రమ క్రమంగా తగ్గిస్తే చివరికి పాలు తాగేటటువంటి స్థితి వస్తుంది. ఆ తర్వాత పాలు కావాలంటే తాగొచ్చు, లేకపోతే మానేసేయచ్చు. మీరు మానేస్తున్నాము అన్న అలవాటు కూడా, ఆ ఆలోచన కూడా మీకు రాకుండా క్రమక్రమముగా దాని అంతటా మిమ్మల్ని విడిచిపెడుతుంది. ఒక్కసారి మానే ప్రయత్నం మాత్రం మీరు చేయకండి అన్నాడు. దానికి దీనికి ఎంత ఇదిగా ఉందో చూడండి. తస్మాత్ పుణ్యం యతేత్ కర్తుం వర్జయీత వర్జయీత చ పాపకం. ఇంకట పాపకృత్యములను క్రమక్రమముగా తగ్గించుకుంటూ ఉత్తమ కృత్యములను కొంచెము కొంచెముగా కనుక చేయడం ప్రారంభిస్తే అతడు ఉత్తముడవుతాడు. తరువాత ఇక మానసిక, ఇది కాయికములైనటువంటి పనులు చేయడంలో మనిషి అవలంబించవలసిన పద్ధతి. మానసికమైన సాధన ఏ విధంగా చేయాలి అంటే అనసూయు కృతజ్ఞశ్చ కళ్యాణాన్ని చ సేవతే సుఖాని ధర్మం అర్థంచ స్వర్గంచ లభతే నరః. మొట్టమొదట రెండు లక్షణములు అలవరుచుకుంటే చాలు, అది కూడా క్రమక్రమముగా అలవరుచుకోవలసినది. ఒకటి అనసూయత్వం, రెండవది కృతజ్ఞత్వము.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.